హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొన్న లాంగ్ వీడియో పెట్టినప్పుడు చాలామంది కామెంట్స్ ఏమని చేశారంటే, అన్న అట్లా కాదు, ఒక బర్రె ఎంత తీసుకున్నావు, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, నీకు ఎంత అంటే ఎంత రేటుకి పడ్డది అని చెప్పి చాలామంది అడిగారు. నేను ఈరోజు అందుకే మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నా. చూడండి, నా దగ్గర ఒక్క బర్రె ఒక రేటుకు ఉందన్న. ఇగో ఇది నేను తొంభై ఐదు వేలకు తీసుకున్నా, కానీ ట్రాన్స్పోర్ట్ అవన్నీ కలుపుకుని నాకు లక్ష రూపాయలు పడ్డది. ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు ఇస్తారని మీకే చూపిస్తా, పిండితే మీకు అర్థమైపోతుంది కదా ఎంత ఇస్తారనేది. మళ్ళీ నేను ఎంత ఇస్తుంది ఎంత ఇస్తాడంటే దానికి మళ్ళీ మీరు ఏదో వేరే కామెంట్ పెడతారు. మళ్ళీ ఇది నా దగ్గరకు వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఇది సేమ్ అంతే అన్న, తొంభై ఐదు వేలు. దానికి ట్రాన్స్పోర్ట్ అంతా కలుపుకుంటే లక్ష, అది ఇలా సేమ్ లక్ష. పాలు వచ్చి పూటకు ఐదు లీటర్లు ఇచ్చిందన్న. ఇప్పుడు ప్రజెంట్ ఇది ప్రెగ్నెంట్ ఉంది. ఇది ఇప్పుడు వచ్చి రెండున్నర అట్లా ఇస్తుంది. నా షెడ్డుకు వచ్చి అయితే ఎనిమిది నెలలు అవుతుంది ఇప్పుడు. ఇది ఇలా సేమ్ అంతే, కానీ ఇది కట్టలేదు. స్టార్టింగ్ వచ్చినప్పుడు నాలుగున్నర ఇచ్చింది, ఇప్పుడు మూడున్నర ఇస్తుంది. ఇవి చూడండి అన్న, ఇది నా షెడ్డుకు వచ్చిన సెకండ్ బర్రె అన్న. ఇది తొంభై ఎనభై తొమ్మిది వేలకు తీసుకున్నా. పూటకు వచ్చి ఆరు లీటర్లు ఇచ్చింది స్టార్టింగ్. ఇప్పుడేమో మేత సరిపోతలేదు అన్న దీనికి, ఎందుకంటే చూడండి మీరే మేత లేదు. నేను మేత గురించి ఒక వీడియో తీసి మీకు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి నాలుగు లీటర్లు ఇస్తుంది, అంటే నాలుగున్నర ఇస్తుంది. హాఫ్ లీటర్ ఏమో దుడ్డపిల్లకి ఇడిచి పెడతా, నాలుగు లీటర్లు నేను తీసుకుంటా. ఇగో ఇది నా షెడ్డుకు వచ్చిన ఫస్ట్ బర్రె, లక్ష నాలుగు వేలు అన్న. ఈ బర్రె లక్ష నాలుగు వేలన్నా. నేను ఫస్ట్ తీసుకున్న బర్రె, ఇష్టపడి తీసుకున్నాం ఇది నేను మా అన్న. ఇది మా అన్న సెలెక్షన్. ఇప్పుడు కొంచెం బక్కా అయింది నాకు తెలిసింది, కానీ పూటకొచ్చి కన్ఫామ్గా ఐదున్నర ఇస్తుంది. నేను ఐదు లీటర్లు పిండుకుంటా డైలీ. ఇప్పుడు నేను క్రాస్ చేయించి ఇప్పటికే ఓ ఇరవై రోజులు అయిందన్న. హాఫ్ లీటర్ పాలు తగ్గింది. హాఫ్ లీటర్ దుడ్డపిల్లకి ఇడిచి పెడతా, ఆ నాలుగున్నర నేను తీసుకుంటా. ఇప్పటికి మీకు లైవ్లో చూ అంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను మీకు. ఇది నా షెడ్డుకు వచ్చి వన్ ఇయర్ అంటే ఇప్పుడు పదహారు నెలలు అవుతుంది నా షెడ్డుకు వచ్చి, ఇంచుమించు ఒక పదహారు నెలలు అవుతుంది. ఇది తీసుకున్న సెకండ్ అంటే రెండు వారాలకి ఇది తీసుకున్నా. ఇదేమో లక్ష నాలుగు వేలు, ఇదేమో ఎనభై తొమ్మిది వేలు. నా షెడ్డుకు వచ్చి రెండో ఈతన. ఇప్పుడు మళ్ళీ ఇది ఎలా క్రాస్ చేయించిన, ఇదేమో క్రాస్ చేసి ట్వంటీ డేస్ అయింది. ఇది క్రాస్ చేయించి ఇంచుమించు ఒక త్రీ మంత్స్ అయిపోయింది అన్న. ఇది క్రాస్ చేయించి మీకు ఇప్పుడు లైవ్లోనే అంటే నేను వీడియోలో చూపిస్తాను ఎన్ని పాట ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి మొత్తం అనేది పూటకు. చూడండి, ఇగో ఇవి వాటి దుడ్డ పిల్లలు. ఇగో నాలుగు దుడ్డ పిల్లలు నాలుగు కూడా చూడండి అన్న. ఇగో దీని పేరు వచ్చి గోపి, ఇగో ఇది వచ్చి విక్కీ, దీని తర్వాత ఇగో ఇది రాధ, ఇగో ఇది కృష్ణ. రెండు ఫీమేల్ ఉన్నాయి, రెండు మేళ్ళు ఉన్నాయి అన్న నా దగ్గర. ఇప్పుడు మీకు పాలీలని చూపిస్తా. ఇప్పుడు ఏది ఎంత ఇస్తుంది అనేది మీరు చూడండి, ఓకేనా? ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అన్న. వీడియో ఇట్లా వచ్చి దిగిరా.
ఇది ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉందన్న, చెక్ చేస్తే తెలియాలి ఎన్ని నెలలు అనేది. నేను చెక్ చేసినాక మీకు మొత్తం కన్ఫర్మ్ చేస్తా. దానికి సంబంధించిన దుడ్డపిల్లి ఇది. ఇది ఎప్పుడు నాకు గత జూలై అనుకుంటా, జూలై కదా, జూలై పదమూడు తారీఖు పుట్టింది అన్న. ఇది ఏడు నెలలు అయిపోయింది. ఇలా మొత్తం ఆరు లీటర్లు పడతాయి అని. ఇలా మరి ఇదేం ఎక్కువ ఇయ్యది, రెండున్నర రెండు నాకు తెలిసి అంతే ఎక్కువ ఇయ్యది. దీని రొమ్ములు మాత్రం మంచిగా మంచిగా ఉంటాయన్న మెత్తగా. నాకు కొంచెం దీనికి జిగిజిగి అనిపిస్తున్నాయి అన్న పాలు, అంటే కలర్ చేంజ్ అయినాయి. ఇప్పటివరకు దోమలకు నిలవాలి, ఇప్పుడు నిలబడ్డాయి చూడండి మంచిగా బర్రెలు. మంచిగా పోతు. ఇవైనా రెండున్నర ఉంటాయి ఖచ్చితంగా. అది ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది, ఎనిమిది నెలలు అయింది అది షెడ్డుకు వచ్చి. ఇది దీనికి సంబంధించిన తుడిపిల్ల. ఇది చూడండి అన్న ఎంత మంచిగా ఉంది పెద్దగా. అది ఇది వారం డిఫరెంట్, కానీ అదేమో కొంచెం వీక్ ఉంది. ఇదేమో చూడండి ఎంత బందోబస్తు ఉంది. ఇప్పుడు నన్నే గుద్దానికి ట్రై చేస్తుంటుంది. పోతు దోమలు మస్తు.
అరే ఏదో ఉడుకుతుందా ఏమిది? జుట్టు కొడుతురా ఏం పడేమో. దీని ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఇగో ఇవి మస్తు కొన్ని కొన్ని హార్డ్ ఉంటాయి. ఇగో దీనికైతే విపరీతమైన హార్డ్ ఉంటాయి. చాలామంది ఏమంటే అది ఏమంటారు వెన్నుపూస అవి రుద్దితే తగ్గుతాయని అంటారు. కానీ ఏమో ఫ్రెండ్స్, నేను అవి పెట్టినా నాకైతే ఏమనిపించలే అంత రిజల్ట్.
ఇంకోటి నా బర్రెలకైతే మీరు చూస్తున్నారు కదా, దాన అయితే పెట్టకుండా పెడుతున్నా కదా. నేను ఒక్క పూట మాత్రమే దానా పెడతా, అది అర్ధ కిలో అర్ధ కిలో. ఇప్పుడు గడ్డి లేదు కాబట్టి కిలో కిలో పెడుతున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు. కానీ ఇంకా పెట్టలేను, ఇప్పుడు పాలు విండినాక పెడతా, అది ఇలా మీకు చూపిస్తా. పాలు బాగానే తగ్గినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి రెండు కలిపి ఇవి లచ్చ. ఇప్పుడు నా షెడ్లో హైయెస్ట్ పాలిచ్చే బర్రె ఇది ఒకటే అన్న.
వచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక్కటి నాలుగు లీటర్లు ఇచ్చింది. ఇది పది లీటర్ల డబ్బా మీకు అర్థమవుతుంది కదా అన్న. చూడండి, పది లీటర్ల డబ్బాలు ఎన్ని వచ్చినాయి పాలు. ఇది ఇంకోటి, ఇది వెన్నదీకి ఉందని ఇంకా ఇది ఒక మూడున్నర నాలుగు లీటర్లు ఇస్తుంది ఎక్కువ ఏమి ఇది ఇప్పుడు ప్రజెంట్, ఎందుకంటే మేత లేదు, మీకు అర్థమవుతుంది కదా. ప్లీజ్ నా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చూసినందుకు చాలా thanks అన్న. బాయ్.